విక్రమార్కుడు అనే ఆయన విక్రమార్క శకం అంటారు ఇప్పటికి కూడా. అంటే విక్రమార్క శకం ఏమిటయ్యా, ఎంత గొప్పది విక్రమార్క శకము అంటే 2081 సంవత్సరమైంది విక్రమార్కుడు పుట్టి. ఆయనకి ఇంద్రుడు ఒక సింహాసనం ఇచ్చాడు, 32 మెట్లు గల సింహాసనం ఇచ్చాడు. దాని మీద కూర్చున్నాడు. ఇప్పటికి కూడా విక్రమార్క సింహాసనం అని చెప్పుకుంటూ ఉంటాము. అటువంటి విక్రమార్కుడు అయినటువంటి మహానుభావుడు ఆయన కాలములో 9 మంది నవరత్నములు ఉన్నారు. ఒక వరాహమిహిరుడు, కాళిదాసు వంటి మహాత్ములందరూ ఆయన ఆస్థానములో విద్వాంసులుగా ఉన్నారు. ఆ విక్రమార్కుడు 117 సంవత్సరాలు జీవించాడు. 100 సంవత్సరాలు పరిపాలించాడు రాజ్యమును. మొత్తం భారత సామ్రాజ్యాన్నంతా పరిపాలించాడు. ఎంత గొప్ప విషయం చూడండి. 100 సంవత్సరాలు పరిపాలించాడంటే ఆయన 17వ సంవత్సరంలో సింహాసనం మీద కూర్చున్నాడు. ఇంద్రుడు ప్రసాదించిన సింహాసనం అది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను? ఆ ఉజ్జయిని రాజధాని, ఉజ్జయినిలో ఏమున్నది? కాలపురుషుడు మహాకాళుడు ఉన్నాడు అక్కడ. Tropic of Cancer, tropic of మనకు రెండున్నాయి, ఒకటి ఉత్తరాయణము, ఒకటి దక్షిణాయనము. మీరు జూన్ 21వ తారీఖున గనక మనము ఉజ్జయినిలో నిలబడ్డామంటే మహాకాళేశ్వరుడి దేవాలయము దగ్గర ఎండ పడితే ఒక్క ఇంత ఎండ కూడా ఇట్లా నీడ కూడా పక్కకు రాదు. మనిషి ఎంతుంటే అంతే ఉంటుంది నీడ. ఈ సూత్రము గ్రహించారు. గ్రహించి హిస్టారిక్ ప్రైమ్ మెరిడియన్గా మన వాళ్ళు నిర్ణయించారు. అందుకనే కాలమునకు అధీశ్వరుడు కాళేశ్వరుడు. అక్కడేమన్నా విశ్వనాథుడు వెలుసుండొచ్చు, ఇంకో స్వామి వెలుసుండొచ్చు, కాదు, కాళేశ్వరుడు వెలసి ఉన్నాడు అక్కడ, మహాకాళేశ్వరుడు. అందుకనే అక్కడ మంగళనాథ్ దేవాలయము కూడా ఉంది. మంగళుడు అంటే కుజుడు, కు జహ భూమికి పుట్టినవాడు. ఈ కోటాను కోట్ల సంవత్సరాలు భూమి తిరగటం వల్ల ఒక శకలము వెళ్ళి కుజుడుగా స్థిరమైపోయింది ఈ అనంత ఆకాశ అంతరిక్షములో. అటువంటి కుజుడు. అందుకని రష్యా గొప్పది, ఇంకో దేశం గొప్పది, కానీ భారతదేశమే గొప్పది. ఎందుకంటే మన శ్రీహరికోట నుంచే పరీక్షలు, ఎందుకంటే క్లియర్ స్కై, శుద్ధమైన ఆకాశం ఉన్నది. ఇక్కడి నుంచి అయితే ఏ ప్రయోగాలు చేసినా చాలా సులభంగా వెళతాయని ప్రపంచానికంతా తెలుసు. అటువంటి మెరిడియన్ అంటే భూమధ్య రేఖ, గగన సరళ రేఖ, రెండు రేఖలు సహజముగా కలిసేటువంటి చోటు. అంటే కుజుడికి చాలా దగ్గరి ప్రాంతము ఉజ్జయిని. ఇలా ఇంత చారిత్రక శాస్త్రీయమైన జ్యోతిశాస్త్రపరమైన ప్రాధాన్యము కలిగినట్టిది ఎందుకు చెప్తున్నానంటే, అంత కాలము పరిపాలించినటువంటి మహాసామ్రాజ్యము ఉజ్జయిని అయితే, మన Amaravati అటువంటి ఇంద్రుడు సింహాసనమిచ్చినట్లుగా ఇంద్రుడు ఇక్కడ ఈశ్వరుణ్ణి ప్రతిష్టాపన చేశాడు. అందుకనే అమరేశ్వరుడు వెలిసినటువంటి చోటు మనకు Amaravati. అమర కృష్ణానదీ తీరము, అటువైపు Amaravati, ఇటువైపు దుర్గాదేవి, రెండు వైపులా ఒకవైపు అమ్మవారు ఒకవైపు అయ్యవారు ఉండి ఈ నగరమును సంరక్షిస్తూ ఉన్నారు. అందువల్ల ఇన్ని విషయాలు మనస్సులో ఉన్నాయో పరమేశ్వరుడు ఆయనకి ఏం భావనిచ్చాడో Amaravati అని నిర్ణయం చేశారు. దాన్ని ఎవ్వరూ కదల్చలేరు. ఏమి చేసినా దాన్ని పక్కకు తీయలేకపోయారు, మనకు తెలుసు. దాన్ని ముట్టుకోలేరు ఎవరు కూడా. ఈ విశ్వావసునామ సంవత్సరములో అది ఒక విశ్వనగరము కావడానికి ఈ సంవత్సరము మళ్ళీ శ్రీకారము జరుగుతుంది. అంత అద్భుతమైన ప్రపంచంలో గొప్ప నగరం అవుతుంది. నేను ఇవాళ చెప్పలేదు, 8 ఏళ్ల క్రితం నేను ఒక చోట అరసవిల్లిలో శతావధానం చేస్తున్నాను. చేస్తుంటే మన ముఖ్యమంత్రి గారు ఇలా నిర్ణయించారండి, ఎలా ఉంటుందన్నారు. ఇదొక మహా విశ్వనగరం అవుతుందండి అని 8 ఏళ్ల క్రితం చెప్పాను నేను. ఇవాళ నాకు ఇక్కడ అవకాశం వచ్చి మళ్ళీ వారి సమక్షంలో ఈ మాట చెప్పగలుగుతున్నాను. అంత గొప్ప మహానగరమునకు ఆయన శ్రీకారం చుట్టాడు. ఎందుకంటే ఆ ఇరుకుదారుల్లో ఇంద్రభవనాలు సృష్టించినటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన చేతికి ఆ చలువ, కొన్ని కొన్ని చేతులకు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అలా ఆయనకు అటువంటి యోగమున్న కారణము చేత ఈ అద్భుతమైనటువంటి మహానగరము ఈ సంవత్సరంలో విశేషంగా ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని దిద్దుకోవడానికి రూపము ఏర్పడుతూ ఉన్నది. అలా ఉంటాయి. ఆ విధంగా chandrababu naidu గారు అనే ఒక వ్యక్తి ఒక గొప్ప యోగజాతకుడు. ఆయన ఏమిటి, ఆయన చేతికి ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే అద్భుతమైన నగర నిర్మాణాలు. ఇల్లు కట్టడమే కష్టమైన పని. ఒక ఇల్లు కట్టమంటే చాలా కష్టం. నగరములను నిర్మాణము చేసేటువంటి ఒక మహా అనుగ్రహము ఆ చేతికి ఉన్నది. అందువల్లనే అందరూ చప్పట్లు, మన చేతులకు కూడా పని ఉండాలి, మన చేతులు ఖాళీ ఉండకూడదు. ఆయన చేయి గొప్పదే, కానీ మన చేతులు మన పని మనం చెయ్యాలి. అందువల్ల ఏమిటి గొప్పతనము? ఇరుకుదారులను ఇంద్రభవనముల ఎదుగుదలను దర్శించినవాడు. ఇరుకు ఇరుకు దారులు, 18, 15 అడుగుల రోడ్లు ఉన్నాయి ఆనాడు. ఇక్కడ మహాభవనాలు వెలుస్తాయని ఆయన స్వాప్నికుడు దర్శనం చేశాడు. కలగనటము కాదు, ఆయన ఆకారము దాల్చి చూపించాడు. భాగ్యనగరి నిజమగు భాగ్యము గని హైటెక్ సిటీ సృష్టించినవాడు. 18 అడుగుల రోడ్లు, 15 అడుగుల రోడ్లు, 150 అడుగులు, 200 అడుగుల రోడ్లు అయ్యాయి. ఏమీ లేని రాళ్లల్లో ఆయన ఊహ చేశాడు అదంతా కూడా. ఇప్పుడు Amaravati కూడా నగరాలన్నీ కూడా నదీ తీరముల్లోనే ఉన్నాయి. చాలామంది విమర్శించారు, ఇక్కడ పెట్టారు ఏమిటన్నారు. ఇక్కడే పెట్టాలి.
ఆయన ఎంత ఊహ గొప్పది అంటే ఆయనకు భగవంతుని యొక్క దివ్యానుగ్రహం ఉన్నది. ఈ మహామహానగరాలన్నీ మీరు ఏవి చూడండి ప్రపంచంలో గొప్ప నగరాలు, ఢిల్లీ నగరం ఉన్నదంటే యమునా తీరంలో ఉన్నది. ఉజ్జయిని మహానగరం ఒకనాడు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముదితం పంచాంగం ఆకర్ణ్యతాం. శ్రీ విఘ్నేశో జయీ పాయాత్ సర్వార్థాఢ్య వసుప్రదః సర్వాః ప్రజాః సురక్షేన్నః రాజానం రాష్ట్రముత్తమం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమునకు ప్రభుత్వ అధినేత శ్రీ నారా chandrababu naidu గారికి, ఆయన కుటుంబమునకు, ఆయన మంత్రివర్గ సహచరులకు, ఆయన కుటుంబం అంటే రాష్ట్రమంతా ఆయన కుటుంబమే, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అందరూ ఆయన కుటుంబమే. అటువంటి వారికి దిగ్విజయోస్తు అని పలుకుతూ మొట్టమొదటి మాటగా అసలు పంచాంగం అంటే 5 అంగములు అని అర్థము. పంచ అంగములు, పంచానాం అంగానాం సమాహార పంచాంగం అన్నారు. ఏమిటి పంచాంగము? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. మన వాళ్ళు చాలా మహాత్ములు, ఋషులు కాలమును దర్శించారు. అఖండమైనటువంటి మహా ఒక చేలాంచలము కాలము, ఎవరూ కొలవలేము, ఎవరూ ఇంతింతని చెప్పలేము, కానీ చెప్పాలి. అటువంటి కాలమును మహాయుగాలుగా, యుగాలుగా, సంవత్సరాలుగా, అయనములుగా, మాసములుగా, పక్షములుగా, తిథులుగా, ఘడియలుగా, నిమేషములుగా ఇలా రూపాన్ని దిద్దారు కాలము. ఉగాది నాడు ప్రత్యేకముగా కాలపురుషుడే కదా సర్వస్వం ఈ ప్రపంచంలో. ఎవరు ఏ మంచి పని చేశారన్నా, ఏ మానవుడు జీవితాన్ని విజయవంతంగా నడుపుతున్నాడు అన్నా కాలమే సర్వమూలము. కాలః కలయతాం అహం అన్నాడు కృష్ణ పరమాత్మ. కలయతాం అంటే లెక్కలలో నేను కాలమును అన్నాడు. అంటే లెక్కించలేని కాలస్వరూపుడను నేను, మీకు లెక్కలకు దొరకని వాణ్ణి అయినా లెక్కలకు దొరుకుతూ ఉన్నాను అని కృష్ణ పరమాత్మ చెప్పారు. కాలః కలయతాం అహం అన్నాడు. అట్లా అటువంటి కాలమును పూజించటమే ఉగాది నాటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ఏమిటయ్యా? తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథిని పాటించటము ద్వారా ఐశ్వర్యము లభిస్తుంది అన్నాడు. వారాత్ ఆయుష్యవర్ధనం, ఏ వారములో ఏ పని చెయ్యాలి. మంగళవారము కొన్ని పనులు చేయొద్దయ్యా అన్నారు, ఆదివారము కొన్ని చెయ్యొచ్చు అన్నాడు, బుధవారము కొన్ని చెయ్యి అన్నారు. ఇలా వారాల నియమాలు ఎందుకంటే నీ ఆయుస్సు పెరగడానికి నాయనా అన్నారు. ఎందుకంటే మానవుడు వివేకవంతుడు, ధార్మికుడు కదా, పశుప్రాయుడు కాదు మానవుడు. అందువల్ల ఈ జ్ఞాన సంపద అంతా మనకు ఉన్నది మానవులకు. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రమును పాటించటము వలన పాపము హరించిపోతుంది అన్నాడు. యోగాద్ రోగ నివారణం, యోగమును పాటించటము వలన రోగములు దరిజేరవు మానవుడికి అన్నారు. అట్లనే కరణాత్ కార్యసిద్ధిశ్చ, కరణమును పాటించటము వలన ఏ మనిషి ఏ పనిని తలపెడతాడో అటువంటి కార్యము సిద్ధి ఏర్పడుతుంది అని అన్నారు. కరణాత్ కార్యసిద్ధిశ్చ, ఇటువంటి విశేషములు కలిగినదే పంచాంగము. ఈ పంచాంగము ఈనాటి సంవత్సరం ఏమిటయ్యా విశేషము అంటే చాలా అద్భుతమైనటువంటి విశేషం ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము. వకారం అనేది అమృత బీజము. వ వి వే ఈ అక్షరాలన్నీ అమృతత్వాన్ని కలిగిస్తాయి. ఇటువంటి విశ్వావసు ఈ పదములోనే ఒక అద్భుతం ఉన్నది. ఈ పదమే చాలా గొప్పది. ఎందుకంటే విశ్వావసు అనేది విశ్వేశ్వరుడు అన్న పదమునకు దగ్గరగా ఉంది, శృతి మంగళముగా ఉన్నది. అట్లనే విశ్వాసము మానవుడిలో అలా పెరిగేటట్లుగా ఉన్నది. అసలు ఈ పదానికి అర్థం ఏమిటయ్యా అంటే విశ్వం వసు యస్య సహా విశ్వావసు, మొత్తము ప్రపంచము విశ్వమంతా ధనముగా కలవాడు ఎవరో పరమేశ్వరుడు, ఆయన విశ్వేశ్వరుడు అని అర్థము. ఇంకొక అర్థం ఏమున్నది అంటే విశ్వేషాం జనానాం వసుహు అంటే ప్రజలందరికీ ధనము, ప్రజలందరికీ ధనము సంప్రాప్తించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టము ఈ విశ్వావసునామ సంవత్సరం. ఇటువంటి విశ్వవసు కావాలి. విశ్వావసు ఎందుకయ్యిందయ్యా దీర్ఘము అంటే మన జ్ఞానులు ఎంత గొప్పవాళ్ళు అంటే మన భాషలో ప్రతి పదము కూడా ఇది ఇలాగే ఉండాలి, అలాగే ఎందుకు ఉండాలి అంటే నీకు మానవుడికి ఆనందము ఐశ్వర్యము కలగాలి కాబట్టి. విశ్వస్య వసురాటోహో అని పాణిని మహర్షి సూత్రం చెప్పాడు. అంటే వసు రాట్ అనే శబ్దములు పరమైనప్పుడు విశ్వ అనే శబ్దమునకు విశ్వా అని దీర్ఘం వస్తుందయ్యా అన్నాడు మహర్షి. అందువల్ల విశ్వావసు అయిందది. విశ్వవసు కావలసిన పదం అంటే ఐశ్వర్యము యొక్క దీర్ఘిమ, ఐశ్వర్యము చాలా పొడవుగా అయ్యేటువంటి సంవత్సరము. సరే, ఏమి చెయ్యాలయ్యా ఉగాది నాడు?
తత్ర చైత్ర శుక్ల ప్రతిపద ఆది రమాంత ఏవ మాసః ప్రాయేణ దాక్షిణాత్యైః ఆద్రియతే అన్నాడు. ఇవన్నీ హేమాద్రి వంటి మహాగ్రంథములలో ఇవన్నీ మనకు వేదములో ఏవి చెప్పారో చెప్పబడిందో అదే శాస్త్రములలో, దర్శనములలో, ఇతిహాసములలో, పురాణములలో, సర్వవాంగ్మయములో, ధర్మశాస్త్రములలో ప్రపంచింపబడింది. అందువల్ల ఏం చెబుతున్నాడు అంటే తత్ర శుక్ల ప్రతిపదాది రమాంత ఏవ మాసః. రమా అంటే ఐశ్వర్యయుక్తమైన మాసములోని పేరు పెట్టారు. వసంతవల్లోక హితంచరంతః, మహాపురుషులు వసంతము ఋతువు వలె లోకానికి ఎప్పుడూ హితం చేస్తూ ఉంటారు, మేలు చేస్తూ ఉంటారు అన్నారు. అటువంటి వసంత ఋతువు ఈ ఋతువు. ఈ ఋతువులో చైత్ర వైశాఖ మాసములు రెండూ ఉన్నాయి. చైత్రము ఏమిటంటే మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతు అన్నారు వేదములో. మధు అంటే చైత్రము, మాధవ మాసము అంటే వైశాఖము. ఈ రెండు మాసములు వసంత ఋతువు. ఈ మాసములో ఈ మొట్టమొదటి రోజు ఎందుకయ్యా, ఏమిటి విశేషమంటే చైత్రే మాసి జగద్ బ్రహ్మ ససర్జ ప్రథమే అహని అన్నాడు. చైత్రమాసములో చైత్ర శుద్ధ ప్రథమ పాడ్యమి అంటాము తెలుగులో. ఈ ప్రథమ నాడు బ్రహ్మదేవుడు ఒకనాడు మొట్టమొదట ఈనాడే శ్రీకారము చుట్టాడట సృష్టికి. అందువల్ల ఈ ప్రథమ అంత గొప్పది. అంటే ఏ పని ప్రారంభించినా మహాద్భుతముగా ముందుకు విజయవంతముగా సాగుతుంది అని ఈ బ్రహ్మదేవుడు చతుర్ముఖుడైన బ్రహ్మ సృష్టికి శ్రీకారము చుట్టిన రోజు కాబట్టి ఈ రోజుకు ఇంత ప్రాధాన్యము. లేవగానే ఏం చెయ్యాలయ్యా ఇవాళ అని అంటే ఒక అద్భుతమైన అభ్యంగన స్నానం, ప్రతి గృహ ధ్వజారోపణం. చూసారా వేదికంతా మంగళ తోరణములతో ఎంత బాగా అలంకరించారో. ఇక్కడ ముఖ్యమంత్రి గారి మనస్సును బట్టి ఏర్పాట్లన్నీ కూడా ఒక పల్లెటూరు యొక్క వాతావరణము అంటే మన పల్లె సీమలే, గ్రామములే మన భారతదేశానికి, మన ఆంధ్రదేశానికి మూల కారణములైనవి గ్రామసీమలే. అందువల్ల ఒక చక్కని పల్లెటూరుని అలంకారం చేశారు ఇక్కడ. ఆ పల్లెటూరులో ఓ రచ్చబండ దగ్గర కూర్చుని అందరూ పంచాంగ శ్రవణము వినటం అన్నది ఒక అనూచానమైన గొప్ప ఆచారము. ఈ ఆచారాన్ని ఇవాళ మన క్షేత్రయ్య కళాక్షేత్రములో, తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో అంతా తీసుకొచ్చారు. ఇవాళ ఇక్కడ మనమంతా కూడా ఒక పెద్ద గ్రామములో కూర్చుని, Amaravati పక్కన ఒక మంచి కృష్ణానదీ తీరములో కూర్చుని మనం ఇవంతా వింటూ ఉన్నాం ఇవాళ. ప్రతి గృహ ధ్వజారోహణం, ప్రతి ఇంటికి మంగళతోరణములు కట్టాలి అన్నారు. అభ్యంగన స్నానం, తలకు నూనె అంటుకుని, నువ్వుల నూనె అంటుకుని తలస్నానము చెయ్యాలి అన్నారు. నూతన వస్త్రధారణం, నూతన వస్త్రములను ధరించాలి అన్నారు. ఇదంతా ధర్మములో భాగమే. తర్వాత పంచాంగ కీర్తనం, కాలపురుషుని యొక్క స్వరూపం తెలియాలి. కాలమే కదా మనల్ని నడిపేది. అటువంటి కాలస్వరూపుని యొక్క అనుగ్రహము వినటము. అలా అదే సమయములో నింబపత్ర అశనం అన్నారు. ఈ 6 రుచులు, కొత్త మామిడి, అట్లాగే ఇవాళ కొత్త మామిడి అంటే పులుపు, దానిలో వగరు కూడా ఉన్నది. అట్లాగే కొంచెము కొత్త కారము, అలాగే ఉప్పు, కారము, కొత్త పూత, వేప పూత చేదు. అంటే జీవితంలో ఇన్ని ఉంటాయి నాయన, దేనికే వెరవవద్దు, అన్నీ సహించురా, సహనమే గొప్పది. కష్టం వచ్చినప్పుడు అబ్బా అని కుంగిపోవద్దు, మంచి జరిగితే ఆహా అని పొంగిపోవద్దు, రెండిటికీ సమతౌల్యమును పాటించు నాయన అని ఇది సూత్రము చెబుతూ ఉన్నది. కాబట్టి ఉప్పు, కారము, చేదు, పులుపు, వగరు ఇన్ని కలిసినటువంటి 6 రుచుల సమ్మేళనముతో భగవత్ ప్రార్థనతో మనము తింటే తిండి, భగవంతునికి నివేదనము చేసి మనము స్వీకరిస్తే అది ప్రసాదము. అటువంటి ప్రసాద స్వీకరణముతో ఈరోజు కాలం గడపాలయ్యా. ఏవం మాతృ పితృవందనం దేవ గురు సేవ అని అన్నాడు. అంటే తల్లిదండ్రులకు నమస్కరించి, అట్లనే అందుకే అద్భుతంగా తల్లికి వందనం అని పెట్టారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు ఏది మేలు కావాలో, ఏ విధంగా మేలు జరుగుతుందో, ఉత్తమ సంస్కారాలు ప్రజల మనస్సులో ఎలా నాటాలో అది ప్రభుత్వం యొక్క కర్తవ్యము. అది మన ప్రభుత్వము చేస్తున్న పని. కాబట్టి మాతా పితృ దేవ గురు జన సంసేవనం ఏవం వత్సరారంభ క్రియా సర్వ సంపత్ ప్రదాయిని భవతి అన్నాడు. ఇలా ఈ వత్సరారంభ క్రియ సర్వ సంపత్ప్రదాయిని అవుతూ ఉన్నది అని మనం ఇవాళ ఈ పంచాంగ శ్రవణమును ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఎంత గొప్పదయ్యా విశ్వావసునామ సంవత్సరం. నేను కవిని కాబట్టి నాకు అవధానని ఇది కూడా అలవాటే మధ్యలో. అంటే సర్వరంజకముగా మనోనురంజకముగా కేవలము శాస్త్రము శుష్కముగా చెబితే అంత ఇంపుగా ఉండదు. దానిని అందంగా చెప్పటమే మా వంటి వాళ్ళ పని. అందువల్ల ముఖ్యమంత్రి గారు ఒక పని అప్పచెప్పారంటే ఆ పని ఒక పనిని ఆయనంత బాగా చేస్తాడు, ఆయన ఎంత కష్టపడతాడు ఒక పని కోసము. ఆయన మనస్సు సర్వస్వము ప్రజలు ప్రజలు ప్రజలు. మనం అదృష్టవంతులమండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరము చాలా అదృష్టవంతులము. ఇటువంటి ముఖ్యమంత్రి ఎవరికి దొరుకుతాడండి? మనకు దొరికాడు. మన అదృష్టం. నిరంతరము ప్రజలు, రాత్రి పగలు 30 ఏళ్లుగా వారిని నేను చూస్తున్నాను. ఏనాడు వారు నిద్రపోరు, ఒకరిని నిద్రపోనియ్యరు. ఇది ఆయనకున్నటువంటి ఒక సూక్తి, అందరికీ అలవాటైన సూక్తి. ఎందుకు నిద్రపోడు? ఎప్పుడూ పని. భువనేశ్వరమ్మ గారు కూడా చెప్పారు, మాకింట్లో చాలా తక్కువ సమయం ఇస్తారని. ఎవరు చేస్తారండి అంత త్యాగము? ప్రజల కోసమే సర్వస్వము. అనుక్షణము ఆయనకున్న బుద్ధి, ఆయన ప్రతిభ, ఆయన మేధాశక్తి, ఆయన కాలము సర్వస్వము నిరంతరము ప్రజలు అని ఆలోచించటం. ఇట్లాంటి ముఖ్యమంత్రి దొరకటం అదృష్టము కదా. మనమంతా పుణ్యాత్ములము కదా, ఆయన్ని తెచ్చుకున్నాము.